హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరి దగ్గర వర్షం పడుతుందా? అందరు సేఫ్గా ఉన్నారా? విజయవాడ వాళ్ళు, గుంటూరు వాళ్ళు అందరు సేఫ్గా ఉన్నారా? అందరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వర్షం పడుతుంది కదా, చల్లగా ఉందా అని చెప్పేసి నేను చికెన్ తెచ్చాను అనమాట. మళ్ళీ రేపటి నుంచి ఎలాగో మనము నవరాత్రులు ఉంటాయి కదా వినాయకునివి, మనం 11 డేస్ తినం కాబట్టి ఇంక ఈరోజే తింటున్నాం అనమాట. నేను ఈరోజు మీ అందరి కోసం పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా చేయాలనో చూపిస్తున్నాను. ఫస్ట్ చికెన్ని మంచిగా వాష్ చేసి తీసుకొని అందులోనే పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేసి మిక్స్ చేయాలన్నమాట. మంచిగా ముక్కలు అన్నిటికీ పట్టేటట్లు మంచిగా మిక్స్ చేసేసి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసేయండి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనం కర్రీ చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి మంచిగా గిన్నెకి పడుతుంది కదా. ఇక్కడ ఏమైంది అంటే నేను గిన్నె స్టవ్ పైన పెట్టేసి పక్కన ఆంటీ వచ్చిందని మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఆ లోపల గిన్నె మొత్తం మాడిపోయింది, అందుకే ఆ కలర్ కనిపిస్తుంది మీ అందరికీ. ముచ్చటలో ఉంటే మనం అన్నీ మర్చిపోతాం కదా, నేను అసలు మర్చిపోయాను. ఆ తర్వాత స్మెల్ వస్తుంటే వచ్చి చూసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. ఫస్ట్ దీనికి ఎలా చేసుకోవాలంటే ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఉత్తిగా పీసెస్ తిన్నా కూడా బాగుంటుంది. చపాతీలోకైనా రసం పక్కకు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, సాంబార్ పక్కకి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ మనం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు, కరివేపాకు మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేయాలి. చికెన్ వేసి మనము మూత పెట్టేసి మధ్య మధ్య కలుపుతూ ఒక 15 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలన్నమాట చికెన్ని. ఈ చికెన్ ఉడుకుతున్నప్పుడే మనం ఇక్కడ మసాలా రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఇందులోకి మనము చెక్క, లవంగ, ఇలాచి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత పెప్పర్ కూడా వేయండి. నేను లాస్ట్లో వేసాను. పెప్పర్ కూడా వేయండి. పెప్పర్ చికెన్ కాబట్టి పెప్పర్ ఖచ్చితంగా వేసుకోండి. పెప్పర్ మీరు చూసి స్పైస్ బట్టి వేసుకోండి. చిన్నపిల్లలు అట్లుంటే ఘాట్ ఎక్కువ అయితే మళ్ళీ కడుపు నొప్పి అవుతుంది కదా. పెప్పర్ కొంచెం చూసి వేసుకోండి మీరు. ఎండుమిర్చి కూడా చూసి వేసుకోండి కొంచెం. నేను రోజు లైవ్ చేస్తున్నాను, అలాగే నా లైవ్ కూడా అందరూ చూడండి. నాకు ఈ రోజు నుంచి మీ గురించి చెప్పండి అని చాలా కమెంట్స్ వస్తున్నాయి. సో నేను షార్ట్ వీడియోలో ఇట్లా షార్ట్ కుకింగ్ది పెట్టేసి రోజు నా గురించి చెప్పడానికి 2 వీడియోస్ are 1 video నా గురించి చెప్పడానికి పార్ట్ 1 పార్ట్ 2 కింద ట్రై చేస్తాను. అలాగే ఎవరైనా నా లైవ్కి రావాలంటే మార్నింగ్ 11 o'clockకి, ఈవినింగ్ 8 o'clockకి ఉంటుంది. ఇంక ఈ మసాలాలను వేసి మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది, అక్కడక్కడ తగులుతూ ఉంటే. నేను ఇక్కడ పెప్పర్ లాస్ట్లో వేసాను. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. చూడండి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. మంచిగా బాయిల్ అయిందో లేదో చూసుకున్న తర్వాత ఈ పౌడర్ వేసేసి మంచిగా మిక్స్ చేసి, ఒకవేళ మీరు ఈ మసాలాలన్నిటిని ముందే ఫ్రై చేసిండ్రనుకో కర్రీ కర్రీలో పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ పచ్చిగానే వేసాను కాబట్టి ఇక్కడ కొంచెం నూనెలో కొద్దిసేపు ఫ్రై చేస్తే బాగుంటుంది అప్పుడు టేస్ట్. ఈ పౌడర్ వేసిన తర్వాత ఎంత బాగా స్మెల్ వస్తుంది తెలుసా అసలుకి ఇల్లంతా. ఈ పెప్పరు, ఈ మసాలాలు చాలా బాగా స్మెల్ వస్తుంది. మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 to 7 minutes అట్లా ఫ్రై చేయాలి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు చెప్పండి, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా నాకు 1K subscribers వచ్చిండ్రు. Thank you, thank you so much. మీ అందరి వల్లనే అది. నేను ఇంకా మీ అందరి కోసం మంచి మంచి తీయడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. నాకు ఎవరైనా సపోర్టర్స్ ఉండడానికి ఉంటే నేను ఈజీగా చేయొచ్చు. నేను ఇట్లే వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నా, తొందరలో పెడతాను నేను మంచి మంచి వీడియోస్. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అది కాకుండా ఇంకొకటి, మీరు వీడియోని స్కిప్ చేసి చూడకుండా కొంచెం మొత్తం చూస్తే నాకు వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అయిపోయింది. మంచి మసాలా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర కొత్తిమీర లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైకి వెళ్ళి వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Please subscribe to my channel.